భక్త మహాశయులకు విజ్ఞప్తి. శ్రీ శ్రీ అపర్ణా సిద్ధేశ్వర స్వామి దేవస్థానము, లింగాల వనంబావి దగ్గర వెలసిన సమర్థ సద్గురు శ్రీ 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 kasi nayana ఆరాధన మహోత్సవము అంగరంగ వైభవముగా జరుగును. కావున భక్త మహాశయులందరూ ఈ వేడుకలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి. 4-12-2025వ తేదీ గురువారము 7 గంటల నుండి అభిషేకములు జరుగును. ఉదయం 8 గంటల నుండి అన్నదాన కార్యక్రమము. అదే రోజు 9 గంటలకు సీనియర్ వృషభరాజములచే బండలాగుడు పోటీలు కలవు. మరియు 10 గంటలకు కట్టెల కోలాటము కలదు. తదుపరి సాయంత్రము 6:30 గంటలకు గంగాహారతి మరియు జ్యోతులు ఎత్తబడును. 9 గంటలకు లక్ష్మీకుమార్ ఈవెంట్స్ నెల్లూరు వారిచే ఆర్కెస్ట్రా కలదు. రాత్రి 12 గంటల 1 నిమిషములకు జ్యోతి ప్రజ్వలన. కావున భక్త మహాశయులందరూ ఈ వేడుకలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయ.